హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. మీ సందేహం నా సమాధానం అనే సిరీస్లో ఈరోజు కొంతమంది కస్టమర్స్ యొక్క డీటెయిల్స్ని వివరించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ అండి, రాజు, పదకొండు పది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఐదు గంటల సాయంత్రం, నాచుపల్లి, జగిత్యాల. సో వీరి యొక్క రాజుగారు, మీ యొక్క జన్మ vibrations index three by nine, R P four. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే two one eight two, two one eight two. చూడండి, టూ ఎయిట్ మొత్తం వీక్ నెంబర్సే, ఒక్క ఒకటే బాగుంది. బై బర్త్ వీళ్ళు చూస్తే పదహారు నుంచి ముప్పై సంవత్సరాల మధ్య బాగుంటుంది. అయితే ఈ బాగుండటాన్ని నేమ్ ఏం చేస్తుందో చూద్దామండి. నేమ్ టోటల్ టెన్, టెన్ అంటే one plus zero one, one is the pattern ఏమవుతుంది? త్రీ టూ నైన్ త్రీ అవుతుంది. సో ఇక్కడ two nine dead anti, two nine dead anti కాబట్టి పదహారు నుంచి ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు బాగుండకూడదు. ఈ బాగుండకుండా ప్రభావం ఏడేళ్ళు ముందుకే వస్తుంది. అంటే ఇరవై నాలుగో సంవత్సరం నుంచి బాగుండదు. అంటే వీరికి పదహారు నుంచి ముప్పై బాగుండే పీరియడ్లో కూడా ఒక సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ బాగుండే అవకాశము కనిపించట్లేదు. పైగా వీరికి వ్యయంలో కుజుడున్నాడు, అది కుజ దోషం. దానివల్ల వివాహం గురించి వైవాహిక జీవితంలో కొన్ని రిస్కులు ఎదుర్కొనేటువంటి అవకాశం వీరికి కనిపిస్తుంది. అయితే వీరికి బీకేఎంతో స్టార్ట్ అవ్వాలి పేరు, బీకేఎం. ఆర్ కూడా స్టార్ట్ అవ్వచ్చు కానీ అది సెకండ్ ఆప్షన్. ఫస్ట్ అయితే బీకేఎంతో స్టార్ట్ అవ్వాలి. Next Greeshma, Greeshma date of birth ఒకటి మూడు రెండు వేల మూడు, టైం నాలుగు యాభై ఐదు పిఎం ఈవినింగ్, కడప, కడప నుంచి పంపించారు. ఆ గ్రీష్మ గారు, మీ యొక్క జన్మ vibrations index seven by eight, R P six. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం ఒకసారి పరిశీలన చేద్దామండి. ప్యాటర్న్ చూస్తే one three five nine, one three five nine. ఈ యొక్క ప్యాటర్న్ చూస్తే ఎక్కడా కూడా వాళ్ళకి డెడ్ యాంటీ కాంబినేషన్ లేదు, వీక్ నెంబర్స్ లేవు. వీరి యొక్క లైఫ్ ఎక్సలెంట్ గా ఉండాలి. కాకపోతే వీరి లైఫ్ మొత్తాన్ని కూడా మనకి ఈ నేమ్ అనేది డిస్టర్బ్ చేస్తుందని చెప్పొచ్చు. ఇప్పుడు వీరి లైఫ్ బాగుండాలి అంటే గ్రీష్మ గారిది అర్థం ఏంటి? వాళ్ళ పేరెంట్స్ లైఫ్ బాగుండాలి. అంటే ఒక్కొక్క సంతానం కలిగినప్పుడు ఇది మంచి టర్నింగ్ అంటారు చూసారా? ఈ ఈ పాప పుట్టింది బాగా కలిసి వచ్చింది, ఈ బాబు పుట్టాడు బాగా కలిసి వచ్చింది అంటారే, ఆ విధంగా వీరి యొక్క పేరెంట్స్కి కలిసి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అయితే వీరికి పెట్టిన నేము దీనిని పూర్తిగా మార్చేస్తుంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ కలిసి రావాల్సిన పేరెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఒక్కోసారి ఇంకా బాగా డౌన్ఫాల్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఈ నేమ్ వలన. ఎందుకంటే ఇక్కడ వీరి యొక్క డెస్టినీ తొమ్మిది అంటే వీరి యొక్క హార్మోనిస్ త్రీ సిక్స్ నైన్, వీరికి సి లేదా ఎల్తో స్టార్ట్ అవ్వాలి నేము. కానీ ఎక్కడ స్టార్ట్ అయింది మనకి? జీతో నేమ్ స్టార్ట్ అయింది.
ఇది కరెక్ట్ కాదు. తర్వాత నేమ్ టోటల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్ నేమ్ టోటల్లో మనకి టూ ప్లస్ ఎయిట్ అంటే టెన్ అవుతుంది. టెన్లో వన్ ప్లస్ జీరో వన్ అవుతుంది. ఈ వన్ కనుక యాడ్ చేస్తే ఏమవుతుంది మనకి టూ ఫోర్ సిక్స్ వన్ అవుతుంది. చూడండి, అద్భుతమైనటువంటి లైఫ్ తంది. అలాంటి లైఫ్ని నేమ్ ఏం చేస్తుంది, టూ ఫోర్ సిక్స్ ఎయిట్లో సిక్స్ వన్లోకి వచ్చింది. ఇక్కడ టూ అనేది వీక్ నెంబరు, సిక్స్ అనేది కూల్ నెంబరు, సిక్స్ వన్ అనేది డెడ్ ఎండ్. అంటే ఏవైతే వరెస్ట్ కాంబినేషన్స్ లేకుండా మంచి లైఫ్లో జన్మించారో నేము ఆ యొక్క వరెస్ట్ కాంబినేషన్లోకి తీసుకెళ్ళింది. దీనివల్ల వీరి లైఫే కాకుండా వీరి పేరెంట్స్ కూడా వీరి యొక్క పుట్టుక ద్వారా రావాల్సినంత అద్భుతము, అంత ప్రయోజనము ఖచ్చితంగా అందదని చెప్పొచ్చు. అదే కాకుండా వీరికి వొవెల్స్ లెవెన్ వచ్చాయి, కాన్సోనెంట్స్ సెవెంటీన్ వచ్చాయి. ఈ సెవెంటీన్ని బ్యాడ్ నెంబర్ అంటారు. ఇదేం బ్యాడ్ నెంబరు? విక్టిమ్ నెంబరు, బాధిత సంఖ్య. అప్పుడు ఈ పాప అనారోగ్యంతోనన్నా బాధపడాలి, లేదంటే విద్యలో ప్రావీణ్యత సంపాదించలేకన్నా బాధపడాలి, ఏదో ఒక బాధ అనేది గురి చేస్తుంది అనమాట. అదే ఈ సెవెంటీన్ కనుక ఇక్కడ మనకి వన్ త్రీ ఫైవ్ సెవెన్ వస్తే అది మళ్ళీ బ్యాడ్ నెంబర్ అవ్వదు, మంచి గుడ్ చేస్తుంది. సో ఇది గ్రీష్మ గారికి Name correction చేయించుకోవటం చాలా బెటర్ అండి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. యోగేష్ సాయి రెడ్డి గారు, వీరిది date of birth twelve eleven two thousand seven, three twenty five P M, Kadapa. Yogesh Sai Reddy గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ లో index three by six R P four. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. త్రీ టూ నైన్ ఫైవ్ ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ లో two two nine two two nine dead anti combinations. అలాగే టూ వచ్చేసి వీక్ నెంబరు, త్రీ వచ్చేసి కూల్ నెంబరు. సో మొదటి నలభై ఐదు సంవత్సరాల వరకు వీరికి బాగుండదు అనేది ఫిక్స్ అయింది. ఏం బాగుండదు? స్టార్టింగ్లో కొంత హెల్త్ ప్రాబ్లమ్స్, తర్వాత చదువులో కొంచెం వెనకబడి ఉండటం, వీరి కారణంగా వీరి పేరెంట్స్కి ఇబ్బంది ఉంది. అదేం ఇబ్బంది అంటే జనరల్గా పన్నెండో తేదీలో పుట్టిన వాళ్ళల్లో తొంభై తొమ్మిది శాతం మంది తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు, తాతయ్య అమ్మమ్మల దగ్గర పెరుగుతారు ఎక్కువ శాతం మంది. ఎందుకంటే ఆ దూరంగా ఉండటం అంటే ఏంటంటే కొంతమంది ట్వెల్త్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్లో ఎవరో ఒకరికి ప్రమాదం జరుగుతుంది. అలా కాకపోతే వీళ్ళు చిన్నప్పటి నుంచే హాస్టల్లో ఉండి పెరుగుతున్న దూరంగా పెరుగుతారు, లేదా వారి యొక్క ఆ తాతయ్యలు ఆ నాయనమ్మలు లేదా అమ్మమ్మల దగ్గర ఉండి వాళ్ళు స్కూల్కు పోవటం చేస్తారు. ఏదో విధంగా పేరెంట్స్కి వీరు దూరం అవ్వటం లేదా పేరెంట్స్కి ప్రమాదం కలగటం లాంటివి ఈ యొక్క డేట్ సూచిస్తుంది ఒక పక్క. రెండోది, వీరు పుట్టడమే ఒక నెగిటివ్ షేడ్లో పుట్టారు. ఇక్కడ గమనిస్తే వీరిద్దరు కూడా ఒకే ఫ్యామిలీలో జన్మించిన వాళ్ళు. అంటే ఇందాక గ్రీష్మ, ఇక్కడ యోగేష్ సాయి రెడ్డి కూడా. గ్రీష్మ అంటే అద్భుతంగా ఉంది ఆమె యొక్క జాతకం, దానివల్ల పేరెంట్స్కి బాగా కలిసి వస్తుంది. తర్వాత ఇతనిదైతే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పొచ్చు. ఇకపోతే నేమ్లో ఫార్టీ ఫైవ్ నెంబర్ ఉంది. ఫార్టీ ఫైవ్ అంటే ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఫోర్ ఇక్కడ రూలింగ్ కింద ఫైవ్ డెస్టినీ కింద వేసుకున్నప్పుడు ఇక్కడ త్రీ ఫోర్ డెడ్ యాంటీ వచ్చింది. ఇలా ఫైవ్ కింద ఫైవ్ ఫ్రెండ్లీయే కానీ సంతానం దగ్గర ఇబ్బంది అవుతుంది. అలా ఉంటే రెండు ఫైవ్లు ఉంటే సంతానం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, అలాగే four plus five nine, nine ఇస్తే మళ్ళీ సేమ్ ప్యాటర్న్ వస్తుంది, ఎలాంటి చేంజ్ ఉండదు. కాబట్టి నేమ్ అంత బలమైందని చెప్పలేము. ఇదే కాకుండా ఈ యొక్క రాశి చక్రంలో చతుర్థంలో కుజుడున్నాడు, అది కుజు దోషం. తర్వాత సప్తమాధిపతి సప్తమంలో ఉన్నాడు, అది ఒక ప్రాబ్లం. తర్వాత శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు, కన్యలో ఉన్నాడు. ఈ మూడు ఉండటం వల్ల వివాహానికి సంబంధించిన ప్రాబ్లం ఉంది. ఒక పక్కన వివాహానికి సంబంధించిన ప్రాబ్లం ఇలా చూపిస్తుంది. వివాహం ఎప్పుడవుతుంది? ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్య కదా, అక్కడ చాలా బలహీనంగా ఉంది. సో వీరికి కరెక్ట్ నేము ఉంటే తప్ప వీరికి లైఫ్ బాగుండే అవకాశం అయితే లేదు.